సూళ్లూరుపేట పట్టణంలోని 1వ వార్డులో కౌన్సిలర్ ముంగర శేషారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ దబ్బల శ్రీమంతరెడ్డితో కలిసి తండ్రి విజయం కోసం కూతురు కిలివేటి సౌజన్య ప్రచారం నిర్వహించారు. ఆర్యభట్ నగర్లోని గడప గడపకు తిరుగుతూ తన తండ్రి సంజీవయ్యను గెలిపించాలని, జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ప్రజలకు ఆమె విజ్ఞప్తి చేశారు. సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా అందాలంటే జగనన్న ప్రభుత్వానికి ఓటు వేయాలని సౌజన్య కోరారు. తన తండ్రి కిలివేటి సంజీవయ్య చేసిన అభివృద్ధిని చూసి మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కిలివేటి సౌజన్య ప్రజలకు చేతులు జోడించి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి, పట్టణ మహిళా అధ్యక్షురాలు ముంగర అమరావతి, స్వప్న, భారతి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసారు, ఇచ్చేసారు. రైట్ వేస్తాను, బాగా తీసుకున్నారు.
టీవీలో కనిపిస్తారా అంకుల్?
చూద్దాము.
మొన్న వచ్చాడు, నాన్న మాట్లాడాడు.
సంజీవన్న నాయకత్వం! సంజీవన్న నాయకత్వం!
జై జగన్!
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 సంజీవన్న నాయకత్వం! నాయకత్వం!
జై జై జగన్!
శేషారెడ్డి, శేషారెడ్డి. అంతే. మా ఊరికి అటు పట్టుకోమ్మా. ఓకే.
నీకు ఓటు ఉంది కదా, పాపిస్తున్నా, ఓటేయాలి. అందుకే.
మొన్న వచ్చాడు, నాన్న మాట్లాడాడు.
సెకండ్ కదా.